Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈరోజు సోయా బిర్యానీ చేసుకుందాం. సోయా వెజ్ బిర్యానీ చూడండి. సోయా వెజ్ బిర్యానీ ఎలాంటి కర్రీ అవసరం లేదు. అలాగే రైతాతోని, అలాగే ఉల్లిపాయలతోని, నిమ్మకాయతోని ఎంజాయ్ చేసుకోవచ్చు. వేడి వేడి soya veg biryani. Soya veg biryani ఎలా చేసుకోవాలనో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది నేను మామూలు రైస్తోనే చేసుకో చేశానండి. మీరు బాస్మతి రైస్తోనూ కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఎప్పుడూ ఒకటే అన్నం కూర పప్పు తిని బోరు కొడుతుంటే ఇలాగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే కమ్మని గుమగుమలాడి అద్దిరిపోయే సోయా వెజ్ బిర్యానీ టేస్ట్ చేద్దామా? ఈ వీడియో కావాలంటే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. Tasty tasty soya veg biryani. Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నాకు బాగా కోల్డ్ చేసింది, తలనొప్పి విపరీతమైనది, ఏం కర్రీ చేయబుద్ధి అవుతలేదు. అందుకోసానికే ఇది సోయా వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. ఇవి చూడండి, సోయా చంక్స్ ఇలాగా నానబెట్టి పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం లేదు. ఒక పది నిమిషాలు చల్ల నీళ్ళు పోసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు బిర్యానీ చేసుకుంటున్నామండి, ఎందుకంటే కర్రీ చేసే ఓపిక లేదు, కొద్దిగా ఫీవరిష్గా ఉంది. అందుకోసానికే మీకు వీడియోలో కూడా కనిపించడం లేదు, ఓపిక లేదండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో ఇప్పుడు మనం చూసేద్దాం. సోయా వెజ్ బిర్యానీ కావాల్సిన పదార్థాలు: నానబెట్టుకున్న సోయా, బియ్యం కడిగి కుక్కర్లో పెట్టేశానండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఆలు, తర్వాత వచ్చేసి క్యారెట్, టొమాటో, పచ్చిమిరపకాయలు, తర్వాత పెరుగు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, కసూరి మేతి. ముందుగా మనం ఏం చేసుకోవాలంటే వీటిని మ్యారినేట్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. నేను ఈరోజు మామూలు రైస్తోనే చేస్తున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ముందుగా వీటిని మ్యారినేట్ చేసుకుందామండి. సోయా చంక్స్ను ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇవన్నీ చూడండి, ఇలాగా పిండి వేసుకోవాలి. చక్కగా ఇలాగా నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసి పిండి వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత బిర్యానీ మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, అలాగే కొద్దిగా కసూరి మేతి నలిపి వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. తర్వాత పెరుగు, పుల్లటి పెరుగు కాకుండా కమ్మటి పెరుగు తీసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ బాగా వేసి వీటికి అన్నిటికీ మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. మీలో ఎంతమందికి ఈ సోయా వెజ్ పులావ్ తెలుసో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ వెజ్ పులావు. ఇప్పుడు పసుపు వేసుకుందాం. చూడండి, పసుపు తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నేను మర్చిపోయాను. ఇవన్నీ స్పూన్లన్నీ కడిగేసుకోవాలి కదా, వాటర్లో వేసి పక్కన పెట్టేస్తాను. చూడండి, ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి దీంట్లో. చాలా బాగుంటుందండి సోయా వెజ్ పలావ్. ఈ కలిపేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. మన ఛానల్లో నేను రెగ్యులర్గా డైలీ వ్లాగ్స్, రొటీన్ వ్లాగ్స్, అలాగే devotional, cooking, gardening, tailoring, beautician, beauty tips ఇలాంటివన్నీ మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనము బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలనో చూసేద్దాం. ఇది అంతవరకు ఒక పది నిమిషాలు దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. నేను రైస్ కుక్కర్, మామూలు కరెంటు కుక్కర్లో చేస్తున్నానండి. మీరు కావాలంటే రైస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, మామూలు కుక్కర్లో కూడా, ప్రెషర్ కుక్కర్లో. ఓకేనా? ఇప్పుడు ఎలా చేసుకోవాలనో చూసేద్దాం. సారీ అండి, నేను దీంట్లో క్యారెట్ అలాగే ఆలు ముక్కలు కూడా మ్యారినేట్ చేయడం మర్చిపోయాను. చెప్పాను కదండి, హెల్త్ బాగలేదు, ఫీవరిష్గా ఉంది, ఏం చేస్తున్నానో కూడా అర్థం కావడం లేదు. ఇవన్నీ మ్యారినేట్ అయిన తర్వాత ఈ పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. అందులోకి ఆయిల్ వేసాను, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుందాం, కమ్మగా ఉంటుంది. ఇది నేను ఇంట్లో రెడీ చేసిన నెయ్యి, మీరు చూసారు కదండి నెయ్యి ఎలా పాల మీద మీగడతోని నెయ్యి చేసినది. మీకు ఎవరికన్నా పాల మీద మీగడతో వీడియో కావాలంటే ఈ వీడియోలో లింక్ ఇస్తాను, చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు వేడైన తర్వాత మనము హోల్ గరం మసాలా, అలాగే బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, టొమాటోలు, కరివేపాకు ఇవన్నీ కలిపి వేయించుకుందాం.
ఇవన్నీ మగ్గనిద్దామండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న సోయా అలాగే వెజ్జీస్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. బాగా కలిపేసుకుందామండి. ఇవి కూడా ఇవన్నీ దీంట్లో వేగనీయాలి. చాలా బాగుంటుంది ఇది రెస్టారెంట్ స్టైల్లో అద్భుతంగా సూపర్గా కమ్మటి గుమగుమలాడే వాసన వచ్చేస్తుందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చాలా బాగుంటుంది ఈ సోయా వెజ్ బిర్యానీ. మీలో ఎంతమందికి తెలుసో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇదంతా ఉడికేంత వరకు కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు మ్యారినేట్ కానిద్దాం. మూత పెట్టేసుకుందామండి. ఉడికిపోయిందేమో చూసేద్దాం. చూడండి, ఇలా నూనె పైకి తేలుతూ ఈ సోయా అలాగే ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కసూరి మేతి, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, కారం, టొమాటో, ఉల్లిపాయ అన్నీ మగ్గిపోయినాయి కదా. నూనె పైకి తేలే వరకు ఇలాగ మగ్గించుకోవాలి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. ఇప్పుడు ఇంతకుముందు మనము ఈ గిన్నె అంతా ఉంది కదా, కొద్దిగా కడిగి పెట్టుకున్న వాటర్ కూడా వేసేసి మగ్గించుకుందాం. ఇదంతా మగ్గిన వరకు మూత పెట్టేసుకుందాం. ఇక్కడ కుక్కర్లో బియ్యం పెట్టాను, కడిగి రైస్ కుక్కర్లో చేస్తున్నాను, చూపిస్తాను. చూడండి, రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టాను, మామూలు బియ్యమే. ఇప్పుడే రైస్ కుక్కర్ ఆన్ చేశాను. ఇంకా ఇప్పుడు ఈ రై రైస్లో ఆ ఉడికిన తర్వాత పోసేస్తాను. ఇప్పుడు సోయా ఉడికిపోయింది కదండి. చూడండి, ఆయిల్ పైకి తేలే వరకు ఇలా గ్రేవీ అంతా ఉడికించుకోవడం వల్ల సోయాకు ఉప్పు, కారము, మసాలా అంతా బాగా పడుతుందండి. ఇప్పుడు ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో వేసేసుకుందాం. ఇది చూడండి, బియ్యం కడిగినాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా రైస్ కుక్కర్లో వేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదంతా ఉడకనియాలి. కొని ఉడకనిద్దాం. ఒకసారి ఫోటో తీసి రైస్ ఉడుకుతుందేమో చూసేద్దాం. వావ్, చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు ఒకసారి కలిపేద్దామండి. రైస్ కుక్కర్లో చాలా సూపర్గా ఉంటుంది. మనకి ఏమీ కర్రీ కూడా అవసరం లేదండి. ఓన్లీ నిమ్మకాయ పిండుకొని సైడ్కి ఉల్లిపాయ పెట్టుకొని చక్కగా ఈ వెజ్ పులావ్ ఎంజాయ్ చేయొచ్చండి. చాలా నచ్చుతుంది మీకు అందరికీ, తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనకి ఎప్పుడైనా చేతగానప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు ఇవన్నీ కష్టపడే బదులు కర్రీ చేసుకోవచ్చు అని అనుకుంటారా మీరు? కర్రీకి చాలా ఇంకా కష్టపడాలి. ఇవి ఇంట్లో ఉన్న అన్ని ఇంగ్రీడియంట్సేనండి. మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఆలు ఉంటాయి, అలాగే తర్వాత వచ్చేసి క్యారెట్, తర్వాత ఈ సోయా, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇవన్నీ తప్పకుండా నూనె, ఉప్పు, కారం అన్నీ ఉంటాయి కదండి. వీటితో చక్కగా పలావ్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో కదా.
ఇప్పుడు సోయా పలావ్ను అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు పలావ్ రెడీ అయిందేమో. బాగా ఉడుకుతుందండి. ఇంకొక రెండు నిమిషాలు అయితే రెడీ అవుతుంది. మూత పెట్టేసుకొని ఉడకనిద్దాం. చూడండి, వెజ్ బిర్యానీ రెడీ అయింది. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి ఫే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ సోయా బిర్యానీ అద్దరిపోయింది కదా. ఎలాంటి కర్రీ అవసరం లేదు, కమ్మగా రుచిగా నోట్లో వేసుకుంటే అద్భుతంగా ఉండే tasty tasty veg soya veg pulao, soya veg biryani ready అయిందండి. చూడండి, ఇది ఓన్లీ సింపుల్గా రైతాతోనే సర్వ్ చేసుకుంటాము. అలాగే ఆనియన్స్ నిమ్మకాయతోనే పిండుకొని తింటే అద్భుతంగా ఉంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోనే మీ ముందు ఉంటాను. Thank you for watching. Thank you for your time. Bye.